ముస్లింలకు రాజకీయంగా విద్యా ఉద్యోగాల్లో 4% రిజర్వేషన్ ఇచ్చామంటున్నారు Mallu Ravi. ముస్లింలకు మేలు చేసిన పార్టీ కాంగ్రెస్ అంటున్నారు Mallu Ravi.
ఈ ముస్లిం మైనార్టీస్కి కాంగ్రెస్ ప్రభుత్వం 4% రిజర్వేషన్ ఇచ్చాం. 4% రిజర్వేషన్ ఇన్ ఎడ్యుకేషన్. దానివల్ల ముస్లిమ్స్కి మెడికల్ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో పీజీ సీట్లు పెద్ద ఎత్తున చదువుకునే అవకాశం వచ్చింది. ఈ 4% రిజర్వేషన్ వల్ల ఉద్యోగాల్లో తహసీల్దార్ దగ్గర నుంచి ఎండిఓ దగ్గర నుంచి అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో 4% రిజర్వేషన్ వచ్చింది. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, పొలిటికల్ రిజర్వేషన్ మళ్ళీ 4%. ఈ 4% కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే మీకు తెలుసు, 2014లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికలు పోయేటప్పుడు ముస్లిమ్స్కి 12% రిజర్వేషన్ ఇస్తానని చెప్పారు. 1% కూడా పెంచలేదు. మేము